విజయ్ దేవరకొండను ఓవర్ నైట్లో స్టార్ను చేసిన సినిమా ఏది అంటే చిన్న పిల్లాడు కూడా టక్కున చెప్పే పేరు Arjun Reddy. Sandeep Reddy Vanga దర్శకత్వంలో తెరకెక్కిన Arjun Reddy సినిమా భారీ హిట్గా నిలిచింది. Arjun Reddy సినిమాతో అటు విజయ్, ఇటు సందీప్ ఇద్దరి క్రేజ్ పెరిగిపోయింది. విజయ్ స్టార్ హీరోగా మారిపోయి వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు. విజయ్ దేవరకొండను ఓవర్ నైట్లో స్టార్ను చేసిన సినిమా ఏది అంటే చిన్న పిల్లాడు కూడా టక్కున చెప్పే పేరు Arjun Reddy. Sandeep Reddy Vanga దర్శకత్వంలో తెరకెక్కిన Arjun Reddy సినిమా భారీ హిట్గా నిలిచింది. Arjun Reddy సినిమాతో అటు విజయ్, ఇటు సందీప్ ఇద్దరి క్రేజ్ పెరిగిపోయింది. విజయ్ స్టార్ హీరోగా మారిపోయి వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు. అటు సందీప్ రెడ్డి పెద్ద హీరోలతో సినిమాలు చేస్తున్నాడు. కానీ ఈ సినిమాలో నటించిన హీరోయిన్ Shalini Pandey ఒక్కతే సక్సెస్ కాలేకపోయింది. కేవలం హీరో దర్శకుడు మాత్రమే కాదు, ఈ సినిమాలో నటించిన చాలామంది ప్రేక్షకులకు దగ్గరయ్యారు. Arjun Reddy సినిమా తర్వాత విజయ్ క్రేజ్ మొత్తం మారిపోయింది. ఇప్పుడు విజయ్ Pan India Star అయ్యాడు. అయితే విజయ్కు విపరీతమైన క్రేజ్ తెచ్చిపెట్టిన Arjun Reddy సినిమాను ఓ క్రేజీ హీరో రిజెక్ట్ చేసిన హీరో ఎవరో తెలుసా? Sandeep Reddy Vanga ఈ సినిమాను ఏ రేంజ్లో తీసుకెళ్లారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే Arjun Reddy లాంటి సినిమాను మిస్ చేసుకున్న ఆ హీరో ఎవరో కాదు, ఎనర్జెటిక్ స్టార్ మంచు మనోజ్. ఈ యంగ్ హీరో ప్రస్తుతం భైరవం సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. మంచు మనోజ్ చాలా కాలం తర్వాత సాలిడ్ కంబ్యాక్ ఇవ్వడానికి రెడీ అయ్యాడు. విజయ్ కనకమేడల దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాలో మనోజ్తో పాటు రోహిత్ బెల్లంకొండ, సాయి శ్రీనివాస్ కూడా నటిస్తున్నారు. ఈ సినిమా మే ముప్పైన విడుదల కానుంది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా మంచు మనోజ్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ Arjun Reddy, రామ్ చరణ్ రచ్చ, నాగ చైతన్య ఆటోనగర్ సూర్య లాంటి సినిమాలను మిస్ చేసుకున్నా అని తెలిపారు. అప్పట్లో డేట్స్ అడ్జస్ట్ అవ్వక వేరే పరిస్థితుల కారణంగా ఆ సినిమాలు చేయలేకపోయా అని చెప్పాడు మనోజ్. Arjun Reddy సినిమా మనోజ్ చేసి ఉంటే ఇప్పుడు మనోజ్ రేంజ్ మరో లెవెల్లో ఉండేది అని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. A post shared by Manoj Manchu at Manoj Manchu. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.